Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో హెల్దీగా అప్పటికప్పుడు ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. గోధుమ రవ్వ ఇడ్లీని చేసి చూపిస్తున్నానండి. ఈ హెల్దీ ఇడ్లీ తయారు చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను వేసుకుని వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల గోధుమ రవ్వను తీసుకోండి. నేను ఇక్కడ రెండు కప్పుల రవ్వతో చేస్తున్నానండి. మీ అవసరాన్ని బట్టి మీరు ఒక కప్పు రవ్వతైనా చేసుకోవచ్చు. ఈ రవ్వను ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, రెండు నిమిషాలు మాత్రమే వేయించుకోండి. చూడండి, ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఈ రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నారో ఆ కప్పుతో ఒక కప్పు పెరుగును వేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ పెరుగు బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళని వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత చూడండి, మనకి రవ్వ బాగా నానిపోయింది. ఈ పెరుగుని వాటర్ని పూర్తిగా పీల్చేసుకుంది. చూడండి, బాగా గట్టిగా ఉంది కదా. ఇంకొక కప్పు వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముక్కాలు కప్పు నుండి ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోండి. కన్సిస్టెన్సీని చూసుకుంటూ వాటర్ని వేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిరియాలను తీసుకుని కచ్చాపచ్చాగా దంచి ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక పెద్ద క్యారెట్ని తీసుకుని ఇలా తురుముకొని ఒక కప్పు వేసుకోండి. అలాగే కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలను, కొద్దిగా కొత్తిమీరను సన్నగా ఇట్లా తరిగి ఇందులో వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఇడ్లీ పాత్రను పెట్టుకుని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ని రాసి ఈ రవ్వను కొద్ది కొద్దిగా ఇడ్లీ ప్లేట్లలో వేసుకోండి. ఇలానే అన్ని ప్లేట్లలో కూడా వేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టుకోండి. ఇలా బాగా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లను పెట్టుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రపై మూత పెట్టి పది పన్నెండు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, పన్నెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా చేతికి అంటుకోకుండా ఉంటే మనకి ఇడ్లీ బాగా కుక్ అయినట్టు. అంతేనండి, మనకి గోధుమ రవ్వ ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇవి చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.